Hello buddies. చాలామందికి స్పేస్ అనగా I mean అంతరిక్షంలో ఈ రాకెట్స్, శాటిలైట్స్ ఎలా వర్క్ అవుతాయో చాలా చాలా ఎంథూసియాస్టిక్‌గా ఉంటారు కదా! యెస్. మీరు ఇస్రో సెంటర్‌ని విజిట్ చేయొచ్చు. అండ్ టాప్ సైంటిస్ట్‌లని కూడా కలవచ్చు. దగ్గర నుంచి ఎలా ఈ శాటిలైట్స్ అండ్ రాకెట్స్ ఎలా వర్క్ అవుతున్నాయి అనేది కూడా మీరు చూడొచ్చు. బట్ మీరు 9th class చదువుతా ఉండాలి. ఓకేనా? I mean ఈ మే 2025 లోపల మీరు 9th class చదువుతుంటే, మీకు లేదు అంటే మీ దగ్గరలో ఎవరైనా స్టూడెంట్స్ 9th class చదువుతున్న స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే ఈ పర్టిక్యులర్ వీడియోను వాళ్ళకి చూపించండి. సో, వాళ్ళకి మంచి ఆపర్చునిటీ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఈ పర్టిక్యులర్ ఆపర్చునిటీ ఏంటి అంటే మనకి ISRO YUVIKA 2025 అనమాట. ఈ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే యంగ్ సైంటిస్ట్ ప్రోగ్రామ్ అనమాట ఇది. ఈ ప్రోగ్రామ్‌లో మనకి ఎస్పెషల్లీ 9th class స్టూడెంట్స్‌ని ఇస్రో సెంటర్‌కి తీసుకువెళ్ళి ఒక 2 వీక్స్ అక్కడ ఉంచి వాళ్ళే ఫుడ్డు, బెడ్ మొత్తం చూసుకొని కంప్లీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. అన్నీ చూపిస్తారనమాట ఇస్రో సెంటర్‌లో ఎలా వర్క్ అవుతున్నాయి, ఏంటి అనేది కూడా. సో, వెరీ గుడ్ ఆపర్చునిటీ అండి ఇది. సో, వీడియోలోకి వెళ్ళే ముందు let's introduce my channel. I'm Yogi Siddheshwara from StudyEcart. So, మీరు ఇంకా గనక నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe. Okay. What is ISRO YUVIKA? అసలు ఇస్రో యువిక అనే ప్రోగ్రామ్ ఏంటి అంటే it's a young scientist program అండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా! Actually it's a free 2 week space training program అనమాట. Especially school students. ఓకేనా? మోస్ట్‌లీ 100 స్టూడెంట్స్ అరౌండ్ ఇండియాని సెలెక్ట్ చేస్తారండి. అలా అని చాలామంది అప్లై చేయరండి. అప్లై చేయకపోవడం వల్లనే మనకి అసల ఈ సెలెక్ట్ అవుతామో లేదో 100 మెంబర్స్ అంటున్నారు కదా! ఎలా సెలెక్ట్ అవుతాము ఏంటనేది ఆ పర్టిక్యులర్ మిత్‌లో ఉండిపోతారు చాలామంది. బట్ మీరు ఒక్కసారి అప్లై చేసి చూడండి. If you get the chance, you will get that real experience. If you not get the chance, you can have some experience for next year కదా! అండ్ ఈ పర్టిక్యులర్ ప్రోగ్రామ్‌లో ఏంటంటే ఇస్రో వాళ్ళే మీకు ట్రావెలింగ్ సంబంధించినవి అండ్ మీ యొక్క ఉండడానికి అకామిడేషన్ అండ్ ఎవ్రీథింగ్ అన్ని ఖర్చులు వాళ్ళే చూసుకుంటారనమాట. ఓకేనా? అన్ని ఖర్చులు వాళ్ళే చూసుకుంటారు. ఈ ప్రోగ్రామ్‌లో మీకేంటంటే బెనిఫిట్స్ ఏంటంటే మీరు ఇస్రో సెంటర్స్‌ని విజిట్ చేయొచ్చు, రియల్ సైంటిస్ట్‌ని మీట్ చేయొచ్చు. అండ్ ఎలా ఈ hands on space experiments work అవుతున్నాయో చూడొచ్చు. చేపిస్తారు కూడా మీతో చిన్న చిన్న ప్రాజెక్ట్స్ అక్కడ. ఓకేనా? అండ్ శాటిలైట్స్‌ని దగ్గర నుంచి చూడొచ్చు, రాకెట్స్‌ని దగ్గర నుంచి చూడొచ్చు. ఓకేనా? అండ్ యాక్చువల్లీ ఎలా ఈ స్పేస్ మిషన్స్ ఎలా వర్క్ అవుతాయి, మీరు చంద్రయాన్ గాని, మంగళయాన్ గాని అంటున్నా మనం విన్నాం కదా! అవి కూడా ఎలా వర్క్ అవుతున్నాయి దగ్గర నుంచి చూడొచ్చు అక్కడ. ఆల్రెడీ దానికి సంబంధించిన ఎక్విప్‌మెంట్స్ అన్ని కనిపిస్తాయి మీకు. ఓకేనా? చాలా ఎక్సైటింగ్ ఉంది కదా! యెస్. నాకు కూడా చాలా ఎక్సైటింగ్ ఉంది మీతో ఈ విషయం షేర్ చేయడానికి.
బట్ మీరు గుర్తుంచుకోవాల్సింది, మీరు ఎంత వేగంగా అప్లై చేస్తే అంత వేగంగా మీకు బెనిఫిట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటది ఇందులో. ఓకే. ఎలా అప్లై చేయాలి అంటే it's very easy అండి. Very easy. ఓకేనా? మీరు ఇస్రో అఫీషియల్ వెబ్‌సైట్‌కి వెళ్తారు. అందులో మీ యొక్క పర్సనల్ స్కూల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేస్తారు. ఫిల్ చేసేటప్పుడే మీకు ఆన్‌లైన్ క్విజ్ అడుగుతారు. ఓకేనా? ఈ క్విజ్ మాత్రం డెఫినెట్‌లీ మీరు అటెంప్ట్ చేయాలండి. ఈ క్విజ్‌కి సంబంధించి నేను ఆల్రెడీ ఒక ఆన్‌లైన్ టెస్ట్, ఓకేనా? ఒక 50 క్వెషన్స్ సంబంధించిన రిపీటెడ్‌గా అడిగే క్వెషన్స్‌ని ఒక ఆన్‌లైన్ క్విజ్ డిజైన్ చేసేసి నేను ఆల్రెడీ మన వెబ్‌సైట్‌లో రిలీజ్ చేశానండి. ఆ లింక్ మీకు డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. మీరు అది ఒకసారి ప్రాక్టీస్ చేయండి. I mean ప్రతి ఒక్క క్వెషన్‌కి మల్టిపుల్ చాయిస్ క్వెషన్స్, మీ దాని యొక్క డిస్క్రిప్షన్ కూడా నేను ఎక్స్‌ప్లెయిన్ చేసున్నానన్నమాట. ఒకసారి చెక్ చేయండి అది. ఓకేనా? సో, అండ్ మీరు మస్ట్ అండ్ షుడ్‌గా ఆన్‌లైన్ క్విజ్ అనేది అటెంప్ట్ చేయాలి. సో, ఆఫ్టర్ that మీరు యొక్క అకాడమిక్ యాక్టివిటీ సర్టిఫికేట్స్ అన్ని కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటదన్నమాట. వన్స్ మీరు అప్లై చేసిన తర్వాత మీరు గనక షార్ట్ లిస్ట్ అయితే ఈ పర్టిక్యులర్ సెలక్షన్ సిస్టమ్‌లో you will get mail అనమాట. ఓకేనా? ఇస్రో నుంచి మెయిల్ వస్తది మీకు. ఓకే. అసలు ఎలా ఉంటుంది ISRO YUVIKA Selection Process అంటే అండి, completely it's a point based system అండి. వెయిటేజ్ బట్టి ఉంటది. మీరు మస్ట్ అండ్ షుడ్‌గా క్లాస్ 8లో సైన్స్ అండ్ మ్యాథ్స్ మార్క్స్ ఎన్ని ఎక్కువ వచ్చినాయి, ఎన్ని ఎక్కువ వచ్చినాయి దాన్ని బట్టి అదొక ఆ వెయిటేజ్ తీసుకుంటే ఇక్కడ 50% వెయిటేజ్ అండి. ఓకేనా? అందులో మీకు ఎన్ని మార్క్స్ వస్తే అది 50 అంటే మొత్తం మనం 100% వెయిటేజ్ అని తీసుకుంటే మీరు క్లాస్ 8లో ఉన్న వచ్చిన సైన్స్ అండ్ మ్యాథ్స్ మార్క్స్ అనేది 50% వెయిటేజ్ ఉంటది. అండ్ మీకు చెప్పాను కదా! ఒక ఆన్‌లైన్ క్విజ్ మీరు అటెంప్ట్ చేయాల్సి ఉంటది. అదొక 10% ఉంటదన్నమాట. అండ్ మీరు ఆల్రెడీ కొన్ని కాంపిటీషన్స్‌లో కానీ ఒలింపియాడ్స్ అనే కాంపిటీషన్స్‌లో సైన్స్ సంబంధించిన కాంపిటీషన్‌లో ఎక్కడైనా పార్టిసిపేట్ చేసే సర్టిఫికేట్స్ ఉన్నాయనుకోండి, అదొక 10%. అండ్ మీరు గనుక NCC, NSS, scouts, guides participation అంటే ఇందులో మీరు ఆల్రెడీ పార్టిసిపేట్ చేస్తున్నారనుకోండి, అది ఒక 5% ఉంటది. అండ్ మీరు ఏదైనా స్పోర్ట్స్‌లో ఆల్రెడీ అచీవ్‌మెంట్ చేస్తున్నారనుకోండి, మస్ట్ అండ్ షుడ్‌గా ఇది డిస్ట్రిక్ట్ లెవెల్, నేషనల్ లెవెల్ అయి ఉండాలండి. మండల్ లెవెల్‌లో తీసుకోరు. సో, అదొక 5% ఉంటది. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే మనలాంటి రూరల్ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళు అనుకోండి, 50% 15% వెయిటేజ్ ఉంటుందండి. చూడండి ఎంత బెనిఫిట్ ఉంది ఇందులో. సో, ఇది 100% వెయిటేజ్ అండి. సో, మస్ట్ అండ్ షుడ్‌గా మీరు అప్లై చేయండి. ఓకేనా? అండ్ మీరు 8th క్లాస్‌లో మంచి మార్క్స్ ఉన్నాయనుకోండి, ట్రై చేయండి. అండ్ ఏంటంటే ఇందులో మీరు గుర్తుంచుకోవాల్సింది, ఒకవేళ మీరు ఈ ఇయర్‌లో కాకపోయినా నెక్స్ట్ ఇయర్‌కైనా ప్రాక్టీస్ చేయండి. మంచి మార్క్స్ తెచ్చుకోండి క్లాస్ 8లో. అండ్ వీటన్నిటి గురించి బాగా ప్రాక్టీస్ చేయండి. That will be more benefit అనమాట. ఓకే. మీకు క్విజ్ అని చెప్పాను కదా! క్విజ్ అనేది మోస్ట్‌లీ మీకు కాన్సెప్ట్స్ దగ్గరకొచ్చేటప్పటికల్లండి ముందుగా జరిగిన స్పేస్ ఇస్రోలో జరిగిన మిషన్స్ గురించి మంగళయాన్, చంద్రయాన్ అండ్ రీసాట్ ఇట్లాంటివి ఆల్రెడీ జరిగుంటాయి కదా మిషన్స్. వాటి గురించి తెలుసుకోండి. అండ్ బేసిక్స్ ఆఫ్ ఫిజిక్స్ అన్ని అవసరం మీకు తెలుసుకోవాల్సి ఉంటుందండి. అండ్ జనరల్ సైన్స్ అండి. సైన్స్ గురించి తెలుసుకోవాలని ఉంటుంది. అంటే 8th, 9th class లెవెల్‌లో చూసుకుంటే. అండ్ మీరు కొన్ని క్వెషన్స్ తీసుకునేటప్పటికల్లా which Indian mission discovered water molecules on the moon? ఓకేనా? The correct answer is Chandrayaan 1 అనమాట. ఇట్లాంటి బేసిక్ క్వెషన్స్ అయితే ఉంటాయండి. నేను ఆల్రెడీ క్వెషన్స్ డిజైన్ చేశాను చెప్పాను కదా! లింక్ అనేది డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. ఒకసారి వెళ్ళి అక్కడ ప్రాక్టీస్ చేయండి. ఓకేనా?
ఓకే. అన్న ఈ పర్టిక్యులర్ సెలక్షన్ ప్రాసెస్‌లో నేను సెలెక్ట్ అవ్వాలనుకుంటే ఎలా అన్న కొంచెం టిప్స్ ఇవ్వండి అన్నారనుకోండి. నా టిప్ ఏంటంటే మస్ట్ అండ్ షుడ్‌గా మీరు క్లాస్ 8లో మంచి మార్క్స్ సంపాదించుకోండి. సైన్స్ అండ్ మ్యాథ్స్‌లో. ఎందుకంటే అదే 50% వెయిటేజ్ కదా! So, that is the reason. And mostly online quiz అనేది బాగా ప్రాక్టీస్ చేసేసి బాగా అటెంప్ట్ ఇవ్వండి. దాంతో పాటు మీకు వీలైనంత వరకు సైన్స్ కాంపిటీషన్స్, ఒలింపియాడ్స్‌లో పార్టిసిపేట్ చేయండి. అండ్ మస్ట్ అండ్ షుడ్‌గా ఎన్‌సీసీలో జాయిన్ అవ్వండి. It's not only useful for this particular competition, it's also useful for your health also కదా! I mean health అని కాదు, అన్ని విధాలుగా కూడా ఉపయోగపడుతుంది కదా! కదా! And as well as that మీరు రూరల్ ఏరియా నుంచి ఉన్నారనుకోండి, ఇది ఎక్స్‌ట్రా అడ్వాంటేజ్ అండి. ఎందుకంటే 15% వెయిటేజ్ కలుస్తుంది. సో, ఇవన్నీ కూడా ఫాలో అవ్వండి అండ్ మీ ఛాన్సెస్‌ని మాక్సిమైజ్ చేసేసుకోండి. ఓకే. మీరు గనుక సెలెక్ట్ అయిపోయారనుకోండి. తర్వాత ఏం జరుగుతుందంటే ఆబ్వియస్‌లీ చెప్పాను కదా! 2 వీక్స్ ప్రోగ్రామ్ ఇది. మొత్తం ట్రావెల్ ఖర్చులు, ఫుడ్, బెడ్ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. అండ్ మీరు ఇస్రో సెంటర్స్, ఇస్రో ల్యాబ్స్‌లోకి వెళ్తారు. శాటిలైట్ స్టేషన్స్‌ని విజిట్ చేస్తారు. రియల్ సైంటిస్ట్‌ని, ఇంజినీర్స్‌ని మీట్ అవుతారు. వాళ్ళతో మాట్లాడే ఛాన్సెస్ వస్తాయి. అండ్ మీకు రియల్ ఎక్స్‌పీరియన్స్ అండ్ మీరు రియల్ స్పేస్ ఎక్స్‌పెరిమెంట్స్ ప్రాజెక్ట్‌లో పార్టిసిపేట్ చేస్తారు కూడా అక్కడ మీరు. ఓకేనా? అండ్ మీ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంటుందంటే ఒక రియల్ స్పేస్ సైంటిస్ట్ ఎక్స్‌పీరియన్స్ వస్తుందన్నమాట ఈ ఏజ్‌లో మీకు. సో, దీనికంటే ఎక్సైట్‌మెంట్ ఏముంటది చెప్పండి? సో, ఒకసారి ఇమాజిన్ చేసుకోండి మీరు ఇస్రో సెంటర్‌లో ఉంటే ఎలా ఉంటదనేది. సో, గైస్ మళ్ళీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది ఎస్పెషల్లీ క్లాస్ 9th వాళ్ళకి క్లాస్ 8 గాని 7th, 6th చదువుతున్న వాళ్ళు ఇప్పటి నుంచి ప్రిపేర్ అయ్యారనుకోండి, it's more better అనమాట. ఓకేనా? సో, ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే మీ ఛాన్స్ మిస్ అవ్వరు. ఓకే. సో, ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే, ఏమైనా క్వెషన్స్ ఉంటే కామెంట్ చేయండి. Definitely I will reply on that. And ఈ పర్టిక్యులర్ వీడియో అనేది క్లాస్ 9th ముందు చదువుతున్న అన్ని క్లాసెస్ వాళ్ళు కూడా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షేర్ చేయండి. ఎందుకంటే ఇట్లాంటి ఆపర్చునిటీస్ అనేది మనకి చాలా తక్కువగా తెలుస్తాయండి. తెలియకపోవడం వల్ల చాలామంది అప్లై చేయరు. మనకి ఇట్లాంటి, ఎందుకంటే మీరు గమనించుకుంటే నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువగా ఉంటారండి ఈ స్పేస్ రిలేటెడ్ థింగ్‌లో. బట్ మన సౌత్‌లో అంత ఉండరు. ఎస్పెషల్లీ మన ఆంధ్ర అండ్ తెలంగాణలో. అంటే ఉండరంటే ఈ లెవెల్‌లో 9th class, 10th class level. So, ఇట్లాంటి ఆపర్చునిటీ మీరు కూడా గ్రాబ్ చేసుకొని యూజ్ చేసుకున్నారనుకోండి, డెఫినెట్‌లీ యూజ్ ఉంటుందండి. అందరికీ ఒక కోరిక అనేది ఉంటుంది కదా! So, that is the reason. So, వెళ్ళే ముందు don't forget to subscribe అండి. లైక్ చేయడం, కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. సో, ఇట్లాంటి ఎక్సైటింగ్ వీడియోస్ కోసం డెఫినెట్‌లీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు గనుక అన్న ఈ క్విజ్ ఎలా ఉంటుందన్న అనే దాని గురించి మీరు ఇంకా కాన్సెప్ట్స్ ఏమైనా ఎక్స్‌ప్లెయిన్ చేయాలని అంటే ఒక లాంగ్ వీడియోని ఒకటి డిజైన్ చేస్తాను. అది కూడా మీ అందరికి కావాలి అనుకుంటున్నాను. మీరు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేస్తే డెఫినెట్‌లీ అది తెలుగులో డిజైన్ చేస్తాను. Okay. So, thank you. Thank you so much.